YSRCP అధినేత జగన్మోహన్ రెడ్డి Gannavaram నియోజకవర్గంలో Vallabhaneni Vamsi పరువు అడ్డంగా తీశారా? అది గ్రహించినటువంటి Vallabhaneni Vamsi Kodali Nani కి ఫోన్ చేసి సీరియస్ అయ్యారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు టీడీపీ అధికార ప్రతినిధి సంపత్ రాజు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి
సంపత్ రాజు గారు, నిన్న కొలుసు పార్థసారథి గారు ప్రెస్ మీట్ పెట్టి స్పష్టంగా చెప్పారు, Gannavaram నియోజకవర్గంలో రానున్న ఎన్నికల్లో Vallabhaneni Vamsi ఓడిపోవడం ఖాయం. అది గ్రహించినటువంటి జగన్మోహన్ రెడ్డి నన్ను పిలిచి Gannavaram నియోజకవర్గం నుంచి నన్ను పోటీ చేయమని కోరారు, కానీ ఆయన కోరికను నేను తిరస్కరించాను అంటే కూడా ఆయన చెప్పిన నేపథ్యంలో ఈరోజు Vallabhaneni Vamsi Kodali Nani కి ఫోన్ చేసి Gannavaram నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి నా పరువు పూర్తిగా తీసేశాడు అంటూ Kodali Nani మీద Vallabhaneni Vamsi సీరియస్ అయ్యారంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది సార్. ఏంటి సార్ పరిస్థితి ఏంటి? దీని మీద మా మీ విశ్లేషణ ఏంటంటే ఏం చెప్తారు సార్?
కృష్ణ గారు, ఇక్కడ ఒక విషయం అండి. ఏదైతే Vallabhaneni Vamsi ఏదైతే Gannavaram నియోజకవర్గం అని చెప్పి మాట్లాడుకుంటున్నామో, ముందు ఆ నియోజకవర్గ విశ్లేషణ కానీ తీసుకున్నట్లయితే దాదాపు ఆ నియోజకవర్గంలో మాకు తెలుగుదేశం పార్టీకి ఇంతకుముందు బత్తుల అర్జునుడు అని చెప్పేసి ఆయన ఇన్ఛార్జిగా ఉన్నారు, ఆయన చనిపోవడం జరిగిందండి. దాని తర్వాత పరిణామాలు మనం చూసాం. దాని తర్వాత ఆయన కూడా సర్దుబాటు చేసుకుని వంశీకి కేటాయించినప్పుడు టికెట్ వంశీకి ఇమ్మని చెప్పి నేను కూడా కష్టపడి పనిచేస్తాను, కష్టపడి పనిచేస్తాను. ఎందుకంటే దాదాపు ఆ నియోజకవర్గంలో అరవై ఐదు వేల నుంచి డెబ్బై వేల ఓట్లు కమ్మ సామాజిక వర్గం, రెండు యాదవ్ సామాజిక వర్గం, బలమైన సామాజిక వర్గం అక్కడ ఉండేది. దాదాపు యాభై యాభై వేలు దాకా యాభై యాదవ్ యాదవ్లు ఏదో ఉన్నట్టున్నాయి. దాదాపు నలభై వేల చిల్లర ఏదో యాదవ్ యాభై వేలు దాకా యాదవ్ సామాజిక వర్గం ఉన్నాయి. కాబట్టి ఈ పరిస్థితుల్లో కమ్మ సామాజిక వర్గాన్ని చీల్చాలన్నా యాదవ్ సామాజిక వర్గం ఓట్లు కానీ పడినట్లయితే, ఎందుకంటే యాదవ్ సామాజిక వర్గం బలంగా ఈసారి బీసీలకి రాష్ట్రంలో జరిగినటువంటి అన్యాయాలు అక్రమాలు చూసిన తర్వాత ఏ బీసీ కూడా జగన్మోహన్ రెడ్డితో ప్రయాణం చేసేదానికి రెడీగా లేడు. ఈ పరిస్థితుల్లో పార్థసారథి యాదవ్ కులానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి పార్థసారథిని అక్కడ తీసి Gannavaram లో కానీ పెట్టినట్లయితే సో బీజేపీ తెలుగుదేశం పార్టీకి ఓట్ బ్యాంక్ పోకుండా అయిపోద్ది. ఈ కోణంలో పార్థసారథిని మారుద్దాం అని చెప్పి అనుకున్నారు. అయితే ఇక్కడ పార్థసారథి విషయంలో కానీ నిజంగా మనం కానీ చూసుకున్నట్లయితే ఎప్పుడో వాళ్ళ ఫాదరే ఎంపీగా చేస్తున్నాడు, మూడు నాలుగు సార్లు ఎంపీ గెలిచినాడు, ఈయన నాకు నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచాడు, మాజీ మంత్రి పార్థసారథి. ఆయన నీకు జగన్మోహన్ రెడ్డి గారికి లాస్ట్ ఐదు సంవత్సరాలు ఆయన ఇల్లు నీ జగన్మోహన్ రెడ్డి గారి కార్యాలయానికి ఇచ్చాడు, వైసీపీ కార్యాలయానికి. అలాంటి వ్యక్తిని నువ్వు వాడుకొని నడి రోడ్లో వదిలేసి ఆఖరికి మంత్రి పదవి ఇవ్వకుండా అవమానకరంగా నువ్వు చూసి, నువ్వు కనీసం ఆయనకైతే టిటిడి చైర్మన్ ఏ పదవి ఇవ్వకుండా కనీసం అవమానకరంగా చూసినట్లయితే నిజంగా దానికి యాదవ సామాజిక వర్గం మొత్తం కూడా పార్థసారథి ఆయన ఏంటంటే ఎప్పుడు కూడా సామాజిక వర్గానికి పెద్ద దిక్కుగా ఆయన కూడా ఉంటారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఆ సామాజిక వర్గం అంతా దూరం అయిపోద్ది అని తెలిసి కూడా ఈరోజు ఆయన ఏం చేశారంటే ఆయన్ని పక్కన పెట్టడం జరిగింది. ఈ రోజు పార్థసారథి గారు ఒప్పుకున్నా ఆయన క్యాడర్ ఎవరైతే ఉన్నారో, లేకపోతే రాష్ట్రం మొత్తం మీద ఆయనకు సత్సంబంధాలు కలిగిన యాదవ్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ పార్టీతో ప్రయాణం చేయొద్దు అని చెప్పిన తర్వాత ఆ పార్టీతో ప్రయాణం చేయకుండా ఆగుదాన పరిస్థితుల్లో అప్పుడు పార్థసారథికి వలేసి ఆ కమ్యూనిటీ మొత్తం దూరం అయ్యేటట్టుందని చెప్పి ఏదో చెప్తున్నారు. కానీ ఇక్కడ చాలా స్పష్టంగా నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు గుంటూరు జిల్లా, విజయవాడ జిల్లాల్లో, రెండు జిల్లాల్లో ఎటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఒక్కరంటే ఒక్కరు కూడా గెలిచే సమస్య లేదు. ఇది చాలా స్పష్టం. కాబట్టి పార్థసారథి లాంటి ఒక సామాజిక వర్గానికి పెద్ద దిక్కుగా ఉన్నటువంటి ఒక వ్యక్తిని ఎప్పుడు కూడా ఏ పార్టీ అయినా గౌరవించుకుంటది. కాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళ దౌర్భాగ్యం ఏంటంటే ఎవరిని గౌరవించారు కాబట్టి పార్థసారథి గారిని గౌరవించలేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, కాంగ్రెస్ కానీ ఎవరైనా కూడా పార్థసారథి గారికి ఇవ్వాల్సిన గౌరవ స్థానాలు ఇస్తారు కాబట్టి, ఆ సామాజిక వర్గాన్ని గుర్తుపెట్టుకొని ఇస్తారు కాబట్టి తెలుగుదేశం పార్టీ వైపు ఆయన పైన ఉన్నట్టుంది. చూడాలి ఎలా ఉంటుందో మరి పరిస్థితులు బట్టి. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో ఆ రెండు జిల్లాల్లో ఎవరు కూడా గెలిచే సమస్య లేదు. ఇది చాలా స్పష్టంగా Gannavaram నియోజకవర్గంలో ఉన్నటువంటి వంశీకి చాలా క్లియర్ గా తెలుసు, నేను ఓడిపోతున్నాను అనే సంగతి ఆయనకు తెలుసు.
ఓకే, మరి కొడాలి నానికి కాల్ చేసి ఆయన మీద సీరియస్ అవ్వడం దేనికండి?
నేను అనేది ఏంటంటే అండి, దొందు దొందేనండి, దొందు దొందే. Kodali Nani నానియే, వంశీ వంశీయే. ఇద్దరు ఒక గూటి పక్షులు ఇంకో గూటికి వెళ్ళారు, ఒకే గూట్లో తిరుగుతుంటారు. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటే మనకేం సంబంధం సార్? ఏమన్నా మాట్లాడుకుని ఓడిపోయే పక్షులు రెండు చిలక పలుకులు పలుకుంటే ఏమొస్తుంది
అంటే నేను అసలు టీడీపీలో ప్రశాంతంగా ఉండేవాడిని, నేను టీడీపీ పార్టీలో ప్రశాంతంగా ఉండేవాడిని. నువ్వు నాకు కాల్ చేసి వైసీపీకి రావాలని ఆహ్వానించావు, నీ ఆహ్వానం మేరకే నేను వైసీపీలో జాయిన్ అయ్యాను, అంటే వైసీపీలో వైసీపీ కోసం పనిచేస్తున్నాను. కానీ ఇప్పుడు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నన్ను చిన్నచూపు చూస్తున్నారు.
మరి?
అసలు నా నియోజకవర్గంలో, నా సొంత నియోజకవర్గంలో నా పరువు తీసేశారు. నేను రానున్న ఎన్నికల్లో అసలు నాకు టికెట్ ఇస్తారో లేదో కూడా తెలియదు. నేను ఎట్లా, నా పరిస్థితి ఏంటి, నా భవిష్యత్తు ఏంటంటే అని ప్రశ్నించాడు.
మరి వంశీ మరి వంశీ వంశీ గారు పార్టీ మారేటప్పుడు ఒక మాట అన్నాడండి. పార్టీ మారేటప్పుడు ఏదో నాని నన్ను పిలిచాడు వచ్చేసి నన్ను ఈ మాట అనలా. ఈరోజు నాని ఏదో మాట్లాడుతున్నాడని మీడియాలో చూస్తున్నా, అది కూడా చూడాలి ఎంతవరకు నిజం అబద్ధమో. కానీ ఆనాడు వచ్చేటప్పుడు ఏం చెప్పాడంటే, రాజశేఖర రెడ్డి అంటే విపరీతమైన పిచ్చి అభిమానం, ఆయన చచ్చిపోయినప్పుడు చచ్చిపోవాల్సి అనుకున్నటువంటి వ్యక్తిని కాబట్టి బతికి బయటపడ్డాను, ఆయన బిడ్డతో స్నేహం చేయాలనుకుంటున్నాను, ఆయన బిడ్డ ఉద్ధరించడానికి పుట్టిన బిడ్డ అయినా ఆ బిడ్డతో ప్రయాణం చేయడానికి నేను రెడీగా ఉన్నాను మాట్లాడిన చిలక పలుకులు ఆనాడు వంశీ గారి అండి. ఈనాడు కొత్తగా మాట్లాడేది ఏంది? ఎవడో చెప్పాడు, మనకి బుద్ధి లేదా? మనం ఏందో మనకు తెలుసు కదా, మన నియోజకవర్గంలో మనకు తెలుసు కదా, ఎవడో చెప్పాడని మనకు బుద్ధి లేని పనులన్నీ మనం చేస్తామా? ఇవన్నీ కరెక్ట్ కాదు. వంశీ గారు తిక్క పని చేసుకున్నాడు, ఈరోజు రేపు చవి చూస్తున్నాడు.
ఓకే, అసలు ఏంటి సార్, రానున్న ఎన్నికల్లో YSRCP నుంచి Gannavaram నియోజకవర్గ టికెట్ వంశీకి వచ్చే అవకాశం ఉందా లేదా అంటే ఏం చెప్తారు? మీ అభిప్రాయం ఏంటి?
ఒక నాలుగైదు కుటుంబాలు వాళ్ళని అడిగితే కానీ చెప్పలేరండి. ఎందుకంటే ఏదైతే ఉందో వైవి సుబ్బారెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, లేకపోతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చెప్పగలుగుతారు. ఎవరికి టికెట్లు స్పష్టంగా లేవు. వాళ్ళు చెప్పినోడికి ఇవ్వాలి, దండం పెట్టి పోవాలి, లేదంటే పోతా ఉండాలి. ఇది పరిస్థితి. కాబట్టి ఎవరికి ఉంటది ఎవరికి ఉంటుందో లేదు. ఇప్పుడు కూడా ఆయన ఏమంటున్నాడు, టికెట్ నీకే అనట్లా, ఒక ఇన్ఛార్జిని ప్రకటిస్తున్నాడు. ఈ మళ్ళీ మార్పులు రేపు మళ్ళీ పీకి పడేస్తాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మధ్యలో ఏదైతే ఉంటుందో అదే జరుగుతుంది, అంత మించి ఏం లేదు. ఇప్పుడు ఎక్కడో చూసామండి గతంలో మనం ఉద్యోగస్తులు బదిలీలు అని చెప్పి, కర్మ ఏంటంటే why not one seventy five అన్న ఈ పెద్ద మనిషి why not one seventy five ఆ why needs Jagan అనే పెద్ద మనిషి ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు పనికి మాలినోళ్ళంట, వాళ్ళు మంత్రులు పనికి మాలినోళ్ళు, వాళ్ళు చేయడం చేతరాలేదు, చౌట దద్దమ్మలు, వాళ్ళని తీసేస్తున్నానని చెప్పి చెబుతూ మళ్ళీ పక్క నియోజకవర్గంలో ఈ ఈ పనికి మాలిన ఏదైతే నాయకులు ఉన్నారో వాళ్ళు పనిచేసేదానికి అవకాశం ఉంది, పక్క నియోజకవర్గంలో వేస్తే బ్రహ్మాండంగా పనిచేస్తారు.
ఎమ్మెల్యేలను బదిలీ చేస్తున్నారా?
ఈ పనికి మాలిన ఈ నాయకులు అంటే ఆయన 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 దృష్టిలో పనికి మాలిన యూజ్లెస్ ఫెలోస్, ఇక్కడ పనికి రాలేదు, ఇంకో దగ్గర యూస్ఫుల్ అవుతాడని చెప్పేసి ఈయన బదిలీ ప్రక్రియ చేస్తున్నాడు. రాజకీయాలు ఇప్పుడు దాకా బదిలీ ప్రక్రియ చేసిన పెద్ద మనిషి ఎవరంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు. చూద్దాం, ఇక్కడ చీదరించుకున్న ప్రజలు అక్కడ చీదరించుకోరా, చూద్దాం. ఇక్కడ ఎవడో తెలియదు, పక్క నియోజకవర్గంలో పోయి ఈయన ఏం చేస్తాడు, ఉన్న నియోజకవర్గంలో పుట్టిన నియోజకవర్గంలో ఏమి చేయని పెద్ద మనుషులు పక్క నియోజకవర్గంలో ఏదో ఎరగదీస్తారంట. రాష్ట్ర ప్రజలు అన్ని చూస్తున్నారు, దానికి బుద్ధి చెప్తారు.
ఓకే సార్, Kodali Nani జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. ఈ నేపథ్యంలో Kodali Nani ఫ్రెండ్ అయినటువంటి వల్లభనేని వంశీకి ఈసారి Kodali Nani టికెట్ ఇప్పించుకోలేడా, తెర వెనక చక్రం తిప్పలేడా అంటే ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు అనే వ్యక్తి ఒక్కడు లేడండి. ఎందుకంటే ఆయన ఎవరిని నమ్మడు. ఇంకో విషయం ఏంటంటే ఆయన ఎవరు నమ్మరు. ఇక్కడ దీనిలో స్పష్టంగా ఆయనకి చాలా ముఖ్య అనుచరుడు అనే మాట లేదు. వంశీ Kodali Nani పుట్టికేందు, Kodali Nani ఎక్కడి నుంచి రాజకీయాల్లోకి వచ్చాడు, ఎక్కడెక్కడ ఉన్నాడో అన్నీ తెలిసింది. కాబట్టి ఆయన వాడుకునే దానికి రెడీగా ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి ఎవరినైనా యూజ్ అండ్ త్రో అండి, వాడుకుంటాడు, వదిలేస్తాడు. అది జనం కానీ, సొంత కుటుంబ సభ్యులు కానీ, లేకపోతే కన్న తండ్రి కానీ, లేకపోతే ఇంట్లో ఉన్న భార్య అయినా సైతం వాడుకొని వదిలేసే పెద్ద మనిషి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన గురించి మనం ఎందుకండి, ఈరోజు ఆయన వదిలిన బాణం ఎట్టుపోతుందో, ఆయన కన్న తల్లి ఎట్టుపోతుందో, లేకపోతే ఆయన్ని పెంచిన పినతండ్రి చావు ఎవరు చంపారో కూడా తెలియని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. అన్నీ తెలుసు, కాకపోతే ఆయన ఎవరిని నమ్మడు. కాబట్టి ఆయన్ని నమ్ముకొని పోతున్నా అంటే అంతకుమించి దౌర్భాగ్యం లేదు. ఇంక నాకు తెలిసి తిక్క మనిషి అంటే తప్ప ఆయన నమ్మరు. కాబట్టి Kodali Nani అనేవాడు తిక్కలోడైతే కాదు. కాబట్టి చూద్దాం ఏం జరుగుతుందో.
ఓకే, అంటే జగన్మోహన్ రెడ్డిని నమ్మితే Kodali Nani కి కూడా టికెట్ వచ్చే అవకాశం లేదు.
అంటారా?
ఎటువంటి పరిస్థితుల్లో నమ్మి నమ్మినోడిని పొడిచే దానిలో మొట్టమొదటి ఉన్న వ్యక్తి రాష్ట్రంలో ఎవడైనా ఉన్నా అంటే ఒకే ఒకడు, నాకు తెలిసి ఈ దేశంలో ఉండాడు ఒకటే ఒకడు, అది జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని పోతే అంతకంటే తిక్కలేదు. అతని జనాభాను నమ్ముకొని, అతని నియోజకవర్గంలో ఉన్న నాయకులు కార్యకర్తలు జనాభాను నమ్ముకొని వాళ్ళ నిర్ణయాన్ని బట్టి పోతే కరెక్ట్, కానీ ఒకడిని ఎవరినో నమ్ముకొని పోతే ఏం చేస్తారండి?
ఓకే ఓకే సంపత్ రాజు గారు, thank you.